రాజ్యమేల్తా ఉంది. ఈ అక్రమ పరిపాలనను పారద్రోలేదానికి నలభై ఐదు సంవత్సరాలుగా స్వచ్ఛమైన పరిపాలన అందిస్తూ ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మన నాయకుడు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu గారికి కడప ప్రజల తరపున అపూర్వ ఘన స్వాగతం తెలియజేస్తా ఉండా. మీ అందరి ఆదరాభిమానాలు, మీ అందరి కృషి రేపు రాబోయే పదమూడవ తేదీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి మీరు ఓటేసి కడప ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీమతి మాధవి గారిని, ఎంపీ అభ్యర్థిగా భూపేష్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కడప జిల్లాలో ఐదు సంవత్సరాలుగా మనం చూసాం. ఈ ఐదు సంవత్సరాల్లో మా తండ్రి పాలన తీసుకొస్తా, మా నాన్న పాలన కంటే మెరుగైన పాలన ఇస్తా, నేను కడప జిల్లాను అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోతానని అబద్ధపు మాటలు చెప్పి ఈరోజు కడపను అన్ని రకాలుగా సర్వనాశనం చేసిన ఘనత ఎవరిదంటే ఈ కడప జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిది. కడప ఎమ్మెల్యే రెండు సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం సాధించారయ్యా కడప కంటే? అవినీతి, అరాచకం, భూ కబ్జాలు, గాంజా మాఫియా, ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు, జైల్లో పెట్టడం, గాంజాను పోలీసు పట్టుకుంటే ఐదు నిమిషాల్లో ఈ ఎమ్మెల్యే నుంచి ఫోన్ పోయి గాంజా పెడ్లర్లందరినీ వదిలేసిన ఘటన చూశాం మనం. ఇంకా ఈ అరాచకం సాగదు వీళ్ళది. నేనున్నానంటూ మన నాయకుడు chandrababu naidu గారు కడపకు వచ్చారు. కడప నడిబొడ్డులో కడప నడిబొడ్డులో మీటింగ్ పెట్టాం. మీ అందరి సహకారంతో, మీ అందరి దీవెనతో, మీ అందరి ఆశీర్వాదంతో ఇంత పెద్ద ఎత్తున వచ్చారంటే అది నలభై ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం కోసం పనిచేస్తున్న మన నాయకుడు chandrababu గారి మీద అభిమానంతో, ఆలోచనతో, ఒక ఆశతో పేదలకు సంక్షేమం, రాష్ట్రానికి అభివృద్ధి సమపాలలో చేయగలిగిన అనుభవం ఉన్న సమర్థవంతమైన నాయకుడు ఈరోజు మన రాష్ట్రానికి అవసరం, కడపకు అవసరం. కడపలో ఈ అవినీతి చేసిన ఎమ్మెల్యేను ఓటుతో తరిమి కొట్టండి, ఓటుతో తరిమి తరిమి కొట్టాలా. ఇప్పటికే తెల్లగుడ్డ వేసుకొని పండుకో ఉన్నాడు ఎమ్మెల్యే. ఇంకా ఆయన వల్ల కాదు, ఆయనకు మూడో స్థానమే, ఆయనకు మూడో స్థానమే. ఇంకా ఇంత పెద్ద ఎత్తున కడపలో ఈరోజు మన నాయకుడిని ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీకందరికీ కూడా మనస్ఫూర్తిగా మీ అందరి తరపున మన నాయకుడికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గ అభ్యర్థి శ్రీమతి మాధవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
నమస్తే కడప. ఈరోజు ఈ ప్రజాగళం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు తెలుగుదేశం పార్టీ జెండాలంటే కిందికి దించండి అమ్మా, కిందికి పెట్టండి, కొంచెం కిందికి పెట్టండి, కొంచెం కిందికి, కిందికి భూమి కానిచ్చు, పైపు భూమి కానిచ్చు, పైకి కిందకి దించమ్మా, కొంచెం కిందికి దించు. ఆ ప్రెస్ వాళ్ళకి కనపట్లేదంట, కొంచెం కిందికి దించు, ఇంకొంచెం, నీ వెనకనే ఉన్నారు ప్రెస్ వాళ్ళు, దించు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జరిగిన ప్రజాగళానికి సభకు విచ్చేసిన మన ముఖ్య అతిథి గారు.
తమ్ముళ్ళు చాలా హుషారుగా ఉన్నారు, జెండాలు రెపరెపలాడిస్తున్నారు. అయితే కడపలో జరిగే మీటింగ్ రాష్ట్రం అంతా వెళ్ళాలి. మీ వెనకాన టీవీలు ఉన్నాయి, అదే మరి మీ వెనకాన కూడా మనుషులు ఉన్నారు, వాళ్ళకు కూడా కనపడాలి. జనసేన తెలుగుదేశం జెండాలన్నీ దించాలి, మళ్ళీ ఎగరేద్దాం. ఏ తమ్ముడు మీకే చెప్పేది, ప్లీజ్ అందరు వినాలి. బంగారు తమ్ముళ్ళు, మంచి తమ్ముళ్ళు, జెండాలు ఊంచొద్దని చెప్పాను, ఊస్తున్నారు మీరు. అన్ని అన్ని దించేయాలి, రెండు నిమిషాలు అయిపోవాలి. తెలుగుదేశం జెండాలు కూడా అందరూ, ఏ తమ్ముళ్ళు అందరూ దించాలి, చుట్టు పెట్టుకోవాలి, మళ్ళీ ఎగరేద్దాం. Okay, very good. ఆ తమ్ముళ్ళు కూడా, అక్కుండే వాళ్ళు కూడా, ఇక్కుండే వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ జెండా, అక్కడ జనసేన జెండా అన్ని ప్లీజ్. ఏ వినాల నువ్వే, ఆ లాస్ట్లో ఉండే తమ్ముడికి చెప్పాను, చుట్టు పెట్టాలి, ఆ జెండా చుట్టాలి, ఆ రెండు జెండాలు చుట్టాలి. ఎస్, నువ్వే తమ్ముడు, కానీ చుట్టు పెట్టు.
ఈ ప్రజాగళం సదస్సుకు వచ్చేసిన మన ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి హృదయపూర్వక వందనాలు. ఇక్కడ ఒక మహిళనైనా నాకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలిచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గా నన్ను నిలబెట్టినందుకు మరొక్కసారి తల వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే వేలాదిగా తరలి వచ్చిన మీ అందరి అభిమానానికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, నారా chandrababu naidu గారంటే ఎవరంటే అభివృద్ధి, భరోసా, అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్, ఉత్తమ ఆర్థిక విధానాలతో ఉత్తమ పరిపాలన అందించడమే ఉత్తమ రాజకీయమని నమ్మిన భారతీయ రాజకీయ నాయకుల్లో మొట్టమొదటి వ్యక్తి మన నారా chandrababu naidu గారు. Vision, leadership, C E O of Andhra Pradesh, big boss అంటే మన సీఎం నారా chandrababu naidu గారు. ఈరోజు కడప నియోజకవర్గానికి కానీ కడప జిల్లాకు కానీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంతో సేవ చేశారు. నాలుగు వందల ఎనభై కోట్ల గండికోట జలాలని, కృష్ణా జలాలను తీసుకొచ్చారు. బుగ్గవంక రెండు వేల ఒకటిలో పొంగగా బాబుగారు దాని ఆధునీకరణకి నిధులు మంజూరు చేశారు. కానీ ఇక్కడున్న నాయకులు దాన్ని విస్మరించినారు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినాక బ్రిడ్జీలు, ప్రొటెక్షన్ వాల్స్, అప్రోచ్ రోడ్లు నిర్మించారు. అది మీ అందరికీ తెలుసు. ఇక్కడ స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ కింద నాలుగు కోట్ల అరవై లక్షలు అత్యవసరంగా మంజూరు చేసి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇక్కడ ఎమ్మెల్యే ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోయినా chandrababu naidu గారి ఆధ్వర్యంలో మీ వాసన్న ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి ముందు వరుసలో ఉన్నారు.
రాష్ట్రం విడిపోయాక ముస్లిం సోదరుల కోసం హజ్ హౌస్ నిర్మించినారు. అలాగనే నాలుగు వేల నాలుగు వంద టిడ్కో ఇల్లు నిర్మిస్తే ఈ రోజు ఈ వైసీపీ ప్రభుత్వం మన ఇల్లు మనకి పంచడానికి మనసొప్పలేదు. ఇది అన్యాయమా కాదా? ఫాతిమా కాలేజీలో సమస్య వస్తే యాభై మంది విద్యార్థులకు ఇరవై ఐదు కోట్లు నిధులు మంజూరు చేసి సొంత తండ్రిలా వాళ్ళకి వేరే కాలేజీల్లో అడ్మిషన్ ఇప్పించి వాళ్ళ భవిష్యత్తును కాపాడిన మన రాష్ట్ర మంత్రి, మన తండ్రి సమానులు నారా chandrababu naidu గారు. ఈరోజు కడప నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏమ్మా గులకరాయి దెబ్బ తగిలిందా? ఈరోజు నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు, ఆ సమస్యలు తాగునీటి సమస్య ఈరోజు కడప దహదహలాడుతా ఉంది. ఈ సమస్యకు పరిష్కారం మన నారా chandrababu naidu గారే ఇవ్వాల. ఈరోజు డ్రైనేజీ సమస్య, కడపని మురికి కూపంలో నెట్టేసి మన ఎమ్మెల్యే అంటారు మన కడపలో ఇరుకు రోడ్లున్నాయి అవి అంతే అంటారు. అంతే ఉండాలా, మార్చుకోవాలా? గంజాయి గంజాయి ఆకుకూరలు దొరుకుతాయో లేదో తెలియదు కానీ గంజాయి మాత్రం వెల్లువలా దొరుకుతోంది. ఎవరు దీనికి కారణం? ఎవరు దీనికి కారణం? C four ఉపాధి కల్పన. ఐదు సంవత్సరాల ఏ విధమైన ఉపాధి కల్పన కల్పించాడా? గట్టిగా చెప్పాలా? ఏవైనా పరిశ్రమలు కడపకు తెచ్చాడా? ఏమన్నా తెచ్చాడా? ఏమన్నా అడిగితే ఏమంటాడు? నా చేతుల్లో ఏమీ లేదు, అంతే అంతా ఎంపీ గారి చేతుల్లో ఉందంటాడు. అంటాడా లేదా? రిమ్స్ హాస్పిటల్, రిమ్స్ హాస్పిటల్ని క్యాన్సర్ విభాగాన్ని ఏర్పాటు చేస్తానని హడావిడిగా ఎన్నికల డ్రామా ఎత్తినారు. ఈ రోజు మనం హాస్పిటల్లో చేరడానికి పోతే మనల్ని అడ్మిషన్ చేసుకునే వాళ్ళు లేరు. పొరపాటున అడ్మిట్ చేసుకుంటే మంచాలు లేవు. బండ మీద పండుకొని అడ్మిట్ అయితే సలైన్ ఎక్కించడానికి స్టాండులు లేవు.
ఈ దానికి నారా chandrababu naidu గారిని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అన్నా, మీరు హైదరాబాదులోని నిమ్స్ హాస్పిటల్ తరహాలో రాయలసీమకు తలిమానికంగా మా రిమ్స్ హాస్పిటల్ని తయారు చేయాలని చెప్పేసి మీకు వినయంగా కోరుకుంటున్నాను. అలాగనే ఎమర్జెన్సీ కేసెస్ వస్తే రిమ్స్ మస్తు దూరం, దూరమా కదా? రాత్రుళ్ళు పోవాలంటే మన మనకు ఎంతో కష్టం. బలుగు బలహీన వర్గాలకైతే ఇంకా కష్టం. ఏం చేస్తున్నాం? ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వేల వేల డబ్బులు పోగొట్టుకుంటున్నాం. దీనికి పరిష్కారం ఏంటి? పాత రిమ్స్ లో ఒక పిహెచ్సి నిర్మాణం చేసి ప్రజలకు అంకితం చేయాలా. బలుగు బలహీన వర్గాలకు మనము హాస్పిటల్ ని అందుబాటులో ఉంచాలని చెప్పేసి మన ప్రజల అందరి కోరిక కాదా?
హలో, హౌసింగ్ జగనన్న ఇల్లు ఇచ్చినాడు. ఎక్కడిచ్చినాడు? కొండల్లో, తుప్పల్లో, అడవుల్లో మనుషులు ఉండే పరిస్థితి ఉందా? ఆడ రోడ్లున్నాయా? కరెంట్ ఉందా? నీళ్లున్నాయా? కాలువలున్నాయా? మనకెందుకు మరి ఆ జగనన్న ఇల్లు? మన అన్న నారా chandrababu naidu గారు కడతారు టిడ్కో ఇల్లు, రోడ్లతో, కరెంటుతో, కుళాయిలతో, మంచి పార్కులతో మనకి ఇల్లు కట్టిస్తాడు. ఆల్రెడీ కట్టి రెడీగా ఉన్నాయి. అధికారంలోకి రాగానే మూడు నెలల్లో మీ ఇళ్ల తాళాలు మీకు ఇచ్చి మళ్ళా మీకోసము ఇల్లు కట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీది. అలాగనే మైనారిటీ సంక్షేమం, మైనారిటీ సంక్షేమం ఎవరు చేశారు? తెలుగుదేశం పార్టీ. దుల్హన్ పథకం, రంజాన్ తోఫా, మైనారిటీ కార్పొరేషన్, ఎన్ని ఎన్ని పథకాలు ప్రకటించి మైనార్టీలకు చేశారంటే ఇమాం మౌజాంలకి గౌరవ వేతనం ఇచ్చినారు. పేద బలహీన వర్గాల ముస్లిం యువతలకు ఆర్థికంగా సహాయపడ్డారు. ఈరోజు కడపలో ఈరోజు కడపలో దేవుని కడపలో ట్యాంకు బండి నిర్మిస్తానని ప్రామిస్ చేసిన వాళ్ళు చక్కగా ఏసీ వేసుకొని నిద్రపోతున్నారు. ఎక్కడ మన ట్యాంకు బండి ఎక్కడా? ఈరోజు సింగపూర్ టౌన్ చేస్తా అన్నాడు, చేశాడా? చేశాడా? మినిస్టర్ కాలనీ మాత్రం చేసుకున్నాడా లేదా? ఏమన్నా కడపలో ఎండలు మండుతున్నాయా? మన గుండెలు కూడా మండుతున్నాయా లేదా? మనకు తెలుసు, గత కొన్ని నెలలుగా వైసీపీ ప్రజాప్రతినిధి చేస్తున్న మోసాలను ప్రశ్నిస్తూ రాజీ లేని పోరాటం చేస్తున్నాం. మండదా అన్నా? అధికార పక్ష నాయకుడు తన జేబులు నిండిపోవడానికి తప్ప జనాల కడుపు నింపడానికి ఆలోచించాయా? మండదా తల్లి? అభివృద్ధి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండాల్సిన కడపను అవినీతి, అన్యాయం, అక్రమాల, కబ్జాల, గూండాగిరి, దౌర్జన్యాల కేర్ ఆఫ్ అడ్రస్ గా చేసినాడు. ఏమక్కా మండదా? వారికి దక్కిన మంత్రి పదవి హోదాను ప్రజల సంక్షోభ సంక్షేమం కోసం కాకుండా తన ఆస్తులు, తన బంధువుల ఆస్తులు పెంచుకోవడానికి వాడుకున్నాడా లేదా? మరి మండదా అన్నా?
రోడ్లు మరిచారు, విద్య మరిచారు, వైద్యాన్ని మరిచారు, సంక్షేమాన్ని మరిచారు, పారిశుద్ధ్యాన్ని మరిచారు. తాగు లే తాగడానికి నీళ్లు లేవు. ప్రజా సంక్షేమం అనేదే ఆలోచన లేదు. ఏమన్నా మండదా? గంజాయితో కడపను ముంచెత్తారు. ఏమన్నా మండదా? గంజాయి పెడ్లర్స్ ని అరెస్ట్ చేస్తే పులివెందుల పెత్తందారు విడిపించుకొని పోతాడు. ఈరోజు మహిళల రక్షణ అనేది లేకుండా మహిళల మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఏమన్నా ఎదురు తిరిగిన వాళ్ళపై కేసులు పెడితే మండదా? ప్రశ్నించిన వారిపై దాడులు చేస్తే మండదా? మహిళనని చూడకుండా అన్నరాని మాటలు అంటున్నాడు. ఏమన్నా మీకందరికీ మండదా? నన్ను గంగిరెద్దన్నాడు అన్నాడా? నన్ను బుడబక్కలు అన్నాడు అన్నాడా? ఫ్లెక్సీల రానన్నాడు అన్నాడా? ఎందుకన్నాడు? మన బాబు గారి కోసం ఆయన చెప్పిన విధానంలో ప్రజల దగ్గరికి వెళ్తున్నామని, గడప గడపకి వెళ్తున్నామని అన్నాడా? ఈరోజు ఎమ్మెల్యే గారి శ్రీమతి, ఎంపీ గారి శ్రీమతి, సీఎం గారి శ్రీమతి గడప గడపకి వెళ్తున్నారు. మరి ఈ విషయంలో ఎమ్మెల్యే గారిని స్పందించమంటున్నాను. ఈరోజు పింఛన్ అడిగితే నా చేతుల్లో ఏమీ లేదు. ఎవరి చేతుల్లో ఉందంటే ఎంపీ గారి చేతుల్లో ఉంది. ఇంకా పింఛన్ అడిగితే ఆడోళ్ళని అపహాస్యం చేస్తూ వితంతు పింఛన్ అడిగితే ఏమంటాడో మన ఎమ్మెల్యే గారు, నీకు పింఛనీలేను గాని భర్తనిస్తానంటాడు. ఈరోజు ఒక వికలాంగులైన బిడ్డకి పింఛన్ వస్తుంటే భర్త చనిపోయిన ఆ తల్లి పింఛన్ అడిగితే నీ కొడుకు పింఛనిస్తాను వస్తా ఉంది కదా నీకెందుకు ఇయ్యాలంటాడు. ఏమి ఈయన ఈయన బ్యాంక్ అకౌంట్ నుంచి పింఛనిస్తున్నాడా? ఈయన షాప్ నుంచి పింఛనిస్తున్నాడా? ఈయన పేపర్ నుంచి ఇస్తున్నాడా పింఛను? ఈయన సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి ఇస్తున్నారా పింఛను? మనము కట్టిన పన్నుల ద్వారా వచ్చిన డబ్బుతో పేద ప్రజల సంక్షేమం కోసం పింఛన్లు ఇస్తుంది ప్రభుత్వం. ఎవరి పర్సనల్ తనఖా నుంచి అకౌంట్ల నుంచి పింఛన్లు ఇయ్యరు. ఈరోజు మే పదమూడవ తేదీ ఓట్లు అందరికీ ఉందా? మే పదమూడు ఓట్లని ఓటేయాలా? వెయ్యకపోతే ద్వారకా నగర్ లో నా ఇంటికి వస్తానన్నాడు, తిలక్ నగర్ లో నీ ఇంటికి వస్తాడు, మోచపేటలో నీ ఇంటికి వస్తాడు, గడ్డి బజార్లో నీ ఇంటికి వస్తాడు, గుర్రాల గడ్డలో నీ ఇంటికి వస్తాడు. తస్మా జాగ్రత్త. మనము జాగ్రత్తగా ఓట్లు వేసుకోకపోతే మన ఇళ్లలోకి వస్తానని మన షాడో ఎమ్మెల్యే చెప్పినాడు.
ఈరోజు కడపలో ఒక వింత పరిస్థితి. ఒక్క ఓటేస్తే ఇద్దరు ఎమ్మెల్యేలు, M L A shadow M L A, M L A shadow M L A. ఒకటికి ఓటేస్తే ఒకటి ఫ్రీ, ఒకటికి ఓటేస్తే ఒకటి ఫ్రీ. ఇది కడప నియోజకవర్గంలో పరిస్థితి. ఈరోజు ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్కరోజు ఉద్యోగస్తులకి, పెన్షనర్లకి, టీచర్లకి జీతాలు ఇవ్వలేని ఈ వైసీపీ ప్రభుత్వం నిన్న మే ఒకటో తేదీ టంచన్గా జీతాలు ఇచ్చింది. భయపడుతున్నారు, భయపెట్టాలి. ప్రజలందరూ డిసైడ్ అయిపోయినారు. వాళ్ళ ఓటు ఎవరికో వాళ్ళు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. అందుకే ఒకటో తేదీ మన ఉద్యోగస్తులకి, మన మాస్టర్లకి, మన రిటైర్డ్ అయిన వాళ్ళకి పింఛన్లు ఇచ్చినారు. ఈరోజు రాష్ట్రంలో మూడు వందల కోట్ల ఆస్తులు ఉన్నవారు అయ్యో పాపం అంతంత మాత్రమే, అంతంత మాత్రమే. వైసీపీ ప్రభుత్వంలో ఒక వ్యక్తి పోటీ చేయాలంటే మినిమం వెయ్యి కోట్ల ఆస్తి ఉంటేనే వాళ్ళ క్వాలిఫికేషన్. ఈరోజు దేనికి భయపడలేదు, అన్ని భరించాను, సహించాను. ఎందుకో తెలుసా? మీరు అండగా ఉన్నారని. మీరే నా బలం, బలగం. ఈరోజు మన నాయకుడు నారా chandrababu naidu గారి అనుమతితో ప్రజా ఒక కొన్ని హామీలు, కొన్ని మాట ఇస్తున్నాను. ఈరోజు నారా chandrababu naidu గారు కూడా కడప అభివృద్ధి కోసం మనల్ని ఇక్కడ గెలిపించినాక ప్రత్యేకంగా చూడాల్సిన పరిస్థితి ఉంది, ఉందా లేదా? ఈరోజు నారా chandrababu naidu గారి అనుమతితో నేను మాటిస్తున్నాను, కార్యకర్తలకు తోడుగా ఉంటాను. అన్నగారి అనుమతితో మాటిస్తున్నాను, నిరుద్యోగులకు అండగా ఉంటాను. అన్నగారి అనుమతితో మాటిస్తున్నాను, స్వచ్ఛ కడప నిర్మిస్తాను, మెరుగైన రోడ్లు నిర్మిస్తానని, అత్యాధునిక వైద్య సదుపాయాలు కల్పిస్తానని, యువత ఉపాధి కల్పించే విధంగా chandrababu naidu వెనక ఉండి మనము పనిచేయాల. ఈరోజు మాటిస్తున్నాను అన్నగారి అనుమతితో అన్ని వర్గాల మతాల సమగ్ర అభివృద్ధికి మనము కట్టుబడి ఉన్నాము. ఈరోజు అన్నగారి అనుమతితో మాటిస్తున్నాను, చిరు వ్యాపారులకు భరోసా కల్పిద్దాము, పేద బడుగు బలహీన వర్గాలకు ఆసరా కల్పిద్దాము. అలాగనే కడప భవిష్యత్తుకు బంగారు పాట వేసి మన కడపను మనమే నిర్మించుకోవాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఆఖరుగా ఒకటే ఒక మాట, ఎనిమిది నెలల క్రితం కడప ఇన్ఛార్జిగా నిర్మిస్తూ chandrababu గారు నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. రెడ్డప్పగారి రాజగోపాల్ రెడ్డి కోడలిగా, రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి భార్యగా ఆరు దశాబ్దాలుగా మా కుటుంబం సంపాదించిన ప్రజాభిమానాన్ని మీరు పెంచే పాలన ద్వారా మీకు సేవ చేస్తానని ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను. ఈ సందర్భంగా చెప్తున్నాను, మనది ఒకటే ఎజెండా, కడప సమగ్ర అభివృద్ధి, కడప ప్రజల బంగారు భవిష్యత్తు. ఇది కా చేసుకోవాలంటే నన్ను కూడా మీలో ఒక్కరిగా స్వాగతించి మనమందరం చెయ్యి చెయ్యి కలిపి కలిసికట్టుగా నడిచి కదిలి చెయ్యి చెయ్యి కలుపుదాం. భారీ మెజారిటీతో కడపలో టీడీపీని గెలిపించుకొని chandrababu naidu గారి ఆశీస్సులతో మీ అందరి సహకారంతో కడపలో ఘనమైన మార్పు తీసుకురావాలంటే మీ అందరి సహకారం అన్నిటికంటే ముఖ్యమైనది. అభివృద్ధి విజన్తో వస్తున్న సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవినీతి అరాచక పాలనను తరిమి కొట్టాల్సిన అవసరం ఏర్పడింది. మీరు తప్పకుండా మే పదమూడవ తేదీ ఎంతో హుషారుగా ఓటేయాల్సిన అవసరం ఉంది. వేయకపోతే వేయకపోతే మీ ఇళ్లల్లోకి వస్తామంటున్నారు. మీరు ఏం పీకలేమంటున్నారు. నా ఇంటికి వస్తారు, మీ ఇంటికి వస్తారు. వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వకూడదు. వాళ్ళని ఈ కడప నుంచి బహిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ vote for vote for thank you, thank you very much.
ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి.